Hi hello welcome to our channel అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అలాగే అందరూ బాగుండాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ రోజు వీడియో అయితే డే ఫోర్ అండి. నవరాత్రి దేవి నవరాత్రుల ఉత్సవాల్లో నాలుగవ రోజు అయితే ఈ రోజు అనమాట. ఈ రోజు కూడా ఉదయాన్నే మేము అమ్మవారికి వెళ్ళి దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. గుడికి వెళ్ళి అనకాపల్లిలో ఉన్న మన కనకదుర్గమ్మ గుడికి వెళ్ళి అయితే దర్శనం చేసుకుని వచ్చేసామండి. తర్వాత ఎప్పుడు నార్మల్ గా గుడికి వెళ్ళి తర్వాత ఇంటికి అయితే వెళ్ళిపోతాము, మా అమ్మవారి దగ్గరికి అయితే వెళ్తాం అనమాట. బట్ ఈ రోజు మాత్రం ఇంకా ఇంకా వేరే దుర్గమ్మల దగ్గరికి కూడా వెళ్దాము అని చెప్పేసి అనుకోకుండా అయితే వెళ్ళాం మేము. కానీ మాకు చాలా బాగా మంచి ఇన్సిడెంట్స్ అయితే కనిపించాయండి. అక్కడైతే అక్కడ స్పెషల్ గా పూజలు చేస్తున్నారు. పార్క్ సెంటర్ లో ఉన్న దుర్గమ్మ దగ్గర అయితే మంచిగా ఇలాగా పూజలు చేస్తున్నారనమాట. పెద్దవాళ్ళు ఉంటారు కదండి, సువాసిని స్త్రీలు, అది కూడా వయసులో చాలా పెద్దవాళ్ళు ఉంటారు కదా, ముత్తైదువులు, వాళ్ళనైతే అందరినీ తొమ్మిది మందిని కూర్చోబెట్టి అమ్మవారిలాగా వాళ్ళనైతే తయారు చేసి అమ్మవారిగా భావించి వాళ్ళకి పసుపు కుంకుమలు తాంబూలం అన్ని పెట్టి వాళ్ళకి కాళ్ళకు కూడా పూజ చేసి వాళ్ళ చేత అందరికీ కూడా ఆశీర్వాదం అయితే ఇప్పించారండి. అంటే ఆ సువాసిని స్త్రీలను ముత్తైదువులు అంటే దుర్గమ్మగా భావించి అలా వాళ్ళకి పూజ అయితే చేశారండి. వాళ్ళు కూడా అందరినీ మనస్ఫూర్తిగా అయితే ఆశీర్వదిస్తూ ఉన్నారనమాట. మేమైతే అనుకోకుండా వెళ్ళామండి. రోజు అయితే మా దుర్గమ్మ దగ్గర దర్శనం చేసుకుని వెళ్ళిపోతాం మళ్ళీ మా దుర్గమ్మ దగ్గరికి, ఇంటి దగ్గరికి అయితే. బట్ ఈ రోజు మాత్రం అనుకోకుండా వచ్చాము. ఆ అమ్మవారే పిలిచి మమ్మల్ని ఆశీర్వదించారేమో అన్నట్టయితే మాకు అనిపించింది అనమాట. మాతో పాటు ఈ రోజు మా కుషిబాబు కూడా వచ్చాడు. అనుకోకుండా వాడు కూడా దండం పెట్టేస్తున్నాడు. వాళ్ళందరూ పొంగిపోతున్నారు అనమాట. వాడు అలా దండం పెడుతూ ఉంటే, అబ్బా చిన్నోడు ఎంత బాగా పెడుతున్నాడు అని చెప్పి. అండ్ వాళ్ళు కూడా అండి మనస్ఫూర్తిగా అందరికీ కూడా ఆశీర్వాదం అయితే ఇచ్చారు. అనుకోకుండా అండి, అనుకోకుండా అమ్మవారి ఆశీర్వాదం దొరకడం అంటే అది కూడా చూడండి మా ఫేస్ లో అందుకే అంత స్మైల్ అన్నమాట. చాలా హ్యాపీ అనిపించింది అలా వెళ్ళినందుకు. అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉన్నాయి, ఆ అమ్మవారి అనుగ్రహం మా మీద ఉంది అని చెప్పి మేమైతే భావిస్తున్నామండి. నెక్స్ట్ అయితే మా వీధిలో దుర్గమ్మది ambalam పూజ ఉందండి. చాలా పెద్దది ఉంది ambalam ambalam పూజ. సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మంది హాజరయ్యేటట్టుగా ఏర్పాటు చేశారనమాట ambalam పూజ అయితే. అయితే అక్కడికి మేము దుర్గమ్మని మేళతాళాలతో అండ్ పసుపుతో అయితే మేము అమ్మవారి పాదాలు అయితే తయారు చేసి తీసుకుని వెళ్తున్నామండి. చూస్తున్నారు కదా, ఈ రోజు అయితే చెప్పడం మర్చిపోయా కదా, ఈ రోజు అయితే మేము రెడ్ కలర్ థీమ్ అనమాట. మాక్సిమం అందరూ రెడ్ కవర్ చేసేలా sarees అయితే కట్టుకున్నాము. అండ్ ambalam పూజ కూడా ఉంది కాబట్టి అందరూ భవానీలు వస్తూ ఉంటారు. అండ్ చాలా భారీ ఎత్తున జరగబోతుంది కనుక అందరం రెడీ చేసాం అనమాట. అమ్మనైతే ఇలా పసుపుతో అమ్మని పాదాలు అయితే తయారు చేసుకుని అమ్మనైతే తీసుకొచ్చామండి. నిజంగా మాకు చాలా బాగా అనిపించింది. అనుకోకుండా అక్కడ మేళతాళాలు కూడా ఉన్నాయి, అమ్మవారే అలా నడిచొచ్చారేమో అన్నట్టయితే అనిపించింది అనమాట. తీసుకొచ్చేసాము అమ్మవారిని.
జై దుర్గా భవానీ మాతాకు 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 జై దుర్గా భవానీ మాతాకు.
ఇంకొకరు తీసుకొని సూర్య ఆంటీకి ఇచ్చేయండి. అక్కడే ఉండండి ఆంటీ. ఇంకొకరికి ఇచ్చేయండి. నువ్వు అక్కడే ఉండు, ముందుకు వచ్చి అక్కడే ఉండు. ఇంకొకరు ఎవరు తీసుకోండి. ఆంటీ అక్కడే ఉండండి. నెక్స్ట్ ఇంకొకరికి ఇచ్చేయండి. అవును, నువ్వు పట్టుకున్నావు కదా, పట్టుకున్నావా?
ఫోటో తీసా నాకు.
నీకు తీసామా తీయలేదు, నువ్వు పట్టుకోలేదు కదా.
నీ తర్వాత నేను పట్టుకున్నాను, అప్పటి నుంచి ఫోటో తీయలేదు.
నీకు తీయలేదు, నువ్వు పట్టుకో.
అదే చెప్తున్నాను.
వెళ్ళు, ఫోటో అయిపోయింది.
తీస్తావా తల్లి?
తీసుకెళ్ళావు.
నా ఫోన్లో నీ ఫోన్ నెంబర్ లేవు, అందరూ సేవ్ చేయలేదు. తినగా పెట్టు, తినగా పెట్టు. అటే చూడు.
ఇంకెవరున్నారు?
భవానీ అందరినీ ముందుకు రమ్మని.
ఇంకెవరున్నారు?
నేను నేను నాకు ఎంత సరిగ్గా తీయలేదు.
ఇంకెవరు?
అయిపోయిందా?
ఫోటోస్ అయిపోయాయి.
పడిపోద్ది.
అయిపోయింది.
ఇలా ఇలా పట్టుకో, ఇలా పట్టుకో. తీసాను. ఇలా నిల్చుంటే.
ఆ అమ్మవారి ముద్దు ముద్దు పాదాలని మా అక్షయ తల్లే తయారు చేసిందండి. ఇగో ఈవిడే మా అక్షయ తల్లి, తనే తయారు చేసిందనమాట. ఎంత ముద్దుగా తయారు చేసిందో అందరు కూడా అలా అమ్మవారిని నడిచొచ్చినట్టుంది అని చెప్పారు. చాలా బాగా మెచ్చుకున్నారనమాట. అంత బాగా తయారు చేసిందనమాట.
మరి ప్లేస్ ఇచ్చింది ముందుకెళ్తాం. కవితక్క, కవితక్క.
పూజకైతే అన్ని సిద్ధం చేసేసారండి. భవానీ తల్లులు కూడా ఒక్కొక్కరుగా రావడం అయితే మొదలైందనమాట. పూజ సుమారు ఆరున్నర ఏడు కల్లా అయితే ప్రారంభమైందండి. ఆ శాంతినగర్ సంతబయలు అనమాట, గవరపాలెంలోను. భవానీ తల్లులు ఒక్కొక్కరు వస్తున్నారు. మేము వాళ్ళ పాదాలు కడిగి వాళ్ళ ఆశీర్వచనం అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా పూజ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఫుల్ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానండి. చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా చూడండి.
అందరూ కలిసి అమ్మవారి గుడికి చేరుకొని అమ్మవారి గుడి మీద అగ్ని ఉండాలి. ఎలా తొమ్మిది
అమ్మవారి ambalam పూజ అయితే చాలా బాగా జరిగిందండి. సుమారు పదిహేను వందల నుంచి రెండు వేల మంది వరకు హాజరయ్యారు. ఆ పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. అందుకని ఆ వీడియో ఇందులో యాడ్ చేయడం నాకు నచ్చట్లేదు. ఫుల్ వీడియో అయితే నేను రేపు అప్లోడ్ చేస్తా అండి. ఓన్లీ ambalam పూజ వీడియో మొత్తం అయితే నేను అప్లోడ్ చేస్తాను రేపు. తప్పకుండా చూడండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you very much. Support చేయండి.